బరువు పెరగడానికి, కండరాన్ని నిర్మాణానికి ఆహారంలో ప్రోటీన్ అధికంగా తీసుకోవాలి. డైట్ పాటించేవారు ప్రోటీన్లను కూడా ఆహారంలో చేర్చుకోవాలి. కానీ చాలా మందికి కోడిగుడ్లు లేదా ప్రోటీన్లు అధికంగా ఉండే ఆహారం తినాలా తినకూడదా అని సందేహం. గుడ్లు, chicken వంటి ప్రోటీన్లు అధికంగా ఉండే ఆహారాలకు చాలా డిమాండ్. అయితే ఏ ఆహారం వల్ల ఎక్కువ ప్రోటీన్ లభిస్తుంది అనే విషయం చాలా మందికి తెలియదు. శరీరంలో ప్రోటీన్ అవసరాలను తీర్చడానికి chicken సులభమైన పద్ధతి. chicken చిన్నవాళ్ల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టపడతారు. గుడ్లలో కూడా ప్రోటీన్లు అధికంగా ఉంటాయి. శరీర విధులు సరిగ్గా పనిచేయడానికి ప్రోటీన్ అవసరం. శరీరానికి రోజుకి సున్నా పాయింట్ ఎనిమిది గ్రాముల ప్రోటీన్ అవసరం. గుడ్లు, chicken రెండూ శరీరానికి అవసరమైన ప్రోటీన్లు ఇస్తాయి. గుడ్డులోని తెల్ల సొనలో అత్యధిక ప్రోటీన్లుంటాయి. ఒక గుడ్డులో దాదాపు ఆరు గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. గుడ్లలో vitamin B twelve, vitamin D, riboflavin వంటి పోషకాలు ఉంటాయి. chicken బ్రెస్ట్ ముక్కల్లో అత్యధికంగా ప్రోటీన్లుంటాయి. ముఖ్యంగా chicken బ్రెస్ట్ ముక్కల్లో లీన్ ప్రోటీన్ ఉంటుంది. అంటే ఎక్కడ కొవ్వు ఉండదు. అందుకే chicken ముక్కలను తినడం ఆరోగ్యానికి మంచిది. ఇక వంద గ్రాముల చికెన్లో ఇరవై ఏడు గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. చికెన్లో క్యాలరీలు ఉంటాయి, కానీ తక్కువగా ఉంటాయి. ముఖ్యంగా కండరాలు పెరగాలి అనుకునేవారు, బరువు పెరగాలి అనుకునేవారు chicken తినండి. గుడ్డు పచ్చసొనలో కొలెస్ట్రాల్ ఉంటుంది. అందుకే చాలా మంది గుడ్డు పచ్చసొనను తినరు. శరీరంలో ప్రోటీన్ లోపాన్ని పూరించడానికి గుడ్డులోని తెల్ల సొన తప్పకుండా తినాలి.